అదొక సంస్థ. సో అందరూ కూడా వాళ్ళ ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ప్రాణాలను కూడా ఒడ్డి మరి పార్టీ కోసం అహర్నిశలు ఎన్నో అక్రమాలు, దౌర్జన్యాలు, మాయలు, మోసాలు అవతల వాళ్ళు చేసినా కూడా వాటిలన్నింటి భరిస్తూ ప్రతిసారి కూడా మన రాష్ట్రం కానీ మన పార్టీ కానీ అధికారంలో లేనప్పుడు లేకపోతే అవకాశం దొరికినప్పుడు ఎప్పుడూ పార్టీకి అండగా ఉంటూ ఉన్నారు. 82లో పార్టీ పెట్టినప్పుడు 83లో గెలిపించారు మీరు, రథసారథులు మీరు నడిపించారు. అలాగే 84లో ప్రజాస్వామ్యం కూనీ చేయబడ్డప్పుడు ఆయన పదవీచ్యుతుడైనప్పుడు మీరంతా కూడా తిరిగి ప్రజాస్వామ్యానికి పట్టం కట్టారు. మళ్ళీ మొన్న 2009లో అవిభక్త రాష్ట్రం రెండు ముక్కలైనప్పుడు మీరంతా కూడా తెలుగుదేశానికి అండగా ఉండి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఆయనకున్న విజన్ ఏదైతే 2020తో వచ్చారో, ముందుకు వచ్చారో, అసలు ప్రపంచ దేశాలకే ఆయన విజన్ ఒక ఆదర్శం. అటువంటి చంద్రబాబు నాయుడు గారిని నాయకత్వంలో తిరిగి తెలుగుదేశం పార్టీకి ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరంతా ఎన్నుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆనాడు అవిభక్త రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా ఎన్నో విద్యను దానం చేశారు. మరి విద్య చాలా అవసరం, ఎందుకంటే ముందు తరాల వాళ్ళకి ముందు జరగబోయేది విజనరీ లీడర్ ఆయన. కాబట్టి ఒక విద్య విషయంకి వస్తే ఒక కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల, 3 కిలోమీటర్లకు ఒక అప్పర్ ప్రైమరీ, అలాగే 5 కిలోమీటర్లకు ఒక హై స్కూలు, అలాగే ఒక మండలానికి ఒక జూనియర్ కాలేజు, అలాగే ఒక డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజు, అలాగే జిల్లాకు ఒక మెడికల్ కాలేజు, ఇలాంటివి ఎన్నెన్నో. అలాగే ఏదైతే రామారావు గారు క్యాపిటేషన్ ఫీజు రద్దు చేశారో దాన్ని కొనసాగిస్తూ డబ్బున్న వాళ్ళకే అందే ఒక ఉన్నతమైన విద్యను పేదవాడికి ముంగిడికి తీసుకొచ్చిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు నాన్నగారు కూడా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. గురుకుల పాఠశాలలు అయితేనేమి, లేకపోతే ఈ యొక్క కేంద్ర విద్యాలయాలు అయితేనేమి, లేకపోతే hostel BC SC residential hostels అయితేనేమి, లేకపోతే ఐఐటీలు అయితేనేమి, పాలిటెక్నిక్ కాలేజీలు అయితేనేమి, ఇవన్నీ కూడా ఆనాడు తీసుకొస్తే మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అవన్నీ అందరికీ పేదల వాళ్ళకు కూడా విద్యను లభ్యమయ్యేటట్టు ఆయన అందించడం జరిగింది. అలాగే అన్ని విధాలుగా మహిళలకు రిజర్వేషన్ పెంచడం జరిగింది, 33% అటు రాజకీయాల్లో, అలాగే బీసీలకి 50% అక్కడ స్థానిక ఎన్నికల్లో. అలాగే మహిళలకు మళ్ళీ 33% విద్య ఉద్యోగాల్లో అయితేనేమి, విద్యలో అయితేనేమి పెంచడం జరిగింది. అలాగే ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు, ఎస్సీలకు 14 నుంచి 16%, అలాగే మన ఎస్సీలకి 4 నుంచి 6% రిజర్వేషన్ పెంచడం, ఇలాంటివి ఎన్నెన్నో సంస్కరణలు చేసి ఎన్నో కార్పొరేషన్లు పెట్టి, ఫైనాన్స్ కార్పొరేషన్లు అందరికి కూడా అన్ని రకాలుగా అన్ని అందేలా ఆయన ఆనాడు అందరికీ సమాజ స్థాపన కోసం, సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం, అలాగే సామాజిక న్యాయం చేయడం కోసం ఆయన ఎంతో కృషి చేశారు ఆయన. మరి వాడు చూస్తున్నాం, మరి ఎక్కడికక్కడ ఇప్పుడు ఈ 5 ఏళ్లలో ఒక ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చి ఈనాడు మన రాష్ట్రాన్ని ఒక 15, 20, 25 సంవత్సరాలు వెనక్కి నెట్టాడు ఈ జగన్. మాట తప్పనంటూ మంట పెట్టేశాడు, మడమ తిప్పనంటూ మెడలు విరిచేశాడు. అలాగే నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అంటే రాష్ట్రమంతా కూడా కాష్టాలో మార్చేశాడు. మద్యపాన నిషేధం అన్నాడు. అలాగే పేదల యొక్క అన్నపానీయాలు మొత్తం తన మద్యపాన వ్యాపారంలో ముంచేశాడు. అలాగే జగనన్ననంటూ జలగంలా పీడిస్తున్నాడు. అలాగే మావయ్యనంటూ మన మనోభావాలను తగలబెట్టాడు. అలాగే అవ్వ తాతల నోటికాడ బుబ్బలాగేసుకున్నాడు. అలాగే నవరత్నాలంటూ మన నడువులన్నీ కృంగతీశాడు. అలాగే నేనున్నానంటూ నువ్వు ఉంటే ఎంత కుర్రతో దుర్మార్గం, దగ, మోసం ఉంటుందో నిరూపించాడు. అలాగే మరి దళితులకు అండగా ఉంటానని చెప్పి వాళ్ళ చావులతో తన కేకలు ఆర్పుకున్నాడు, తన ఆకలి కేకలు ఆర్పుకున్నాడు. అలాగే నాక చెల్లెలు నా అన్నదమ్ములంటూ ఆక చెల్లెల అన్నదమ్ముల ఆస్తిలోనే వాట అడుగుతున్నాడు. అలాగే నా ఆడపడుచులంటూ వాళ్ళ ఉసురు పోసుకుంటున్నాడు. అమరావతి రైతుల మెతుకులు రక్తపు ముద్దగా చేసే మార్చాడు. అలాగే నా ఈ రాష్ట్రపు ముఖ్యమంత్రిని అంటూ దినకంత్రి పాలన చేస్తున్నాడు. అలాగే నాయకుడిని అంటూ నయవంచకుడుగా మారాడు. ఇలా అలాగే మన ఈ రాష్ట్రం ఇంకా 100 ఏళ్ల వరకు ప్రజలకు దొరకకుండా ఈ యొక్క ఇసుక పాత్రలతో వేశాడు. అలాగే మన ఈ యొక్క జే బ్రాండ్, ఈ చీప్ లిక్కర్ పేరుతో జే బ్రాండ్ మద్యాన్ని తీసుకొచ్చి లక్షల కోట్లు దోపిడీ చేస్తున్నాడు. అలాగే ఈ యొక్క ప్రభుత్వం తయారు చేసే ఈ కల్తీ మద్యాన్ని